హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలతో అయితే ఏపీ ప్రభుత్వం చర్చలు అయితే జరిపిందండి. ఒక చర్చలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. పద్దెనిమిది విషయాల గురించి ఉద్యోగులకైతే శుభవార్త అయితే వచ్చింది. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పని సర్దుబాటుపై కమిషనర్ గారితో జరిగిన సమావేశపు వివరాలు కనుక గమనించినట్లయితే ఈరోజు పని సర్దుబాటుపై కమిషనర్ గారు గుర్తింపు పొందిన అన్ని సంఘాలతో కూడా చర్చలు అయితే జరపడం జరిగిందండి. మొదటగా జీవో నెంబర్ పదిహేడును రద్దు చేయాలని, జీవో యాభై మూడు ద్వారా సర్దుబాటు చేయాలని అయితే డిమాండ్పై కమిషనర్ గారు స్పందిస్తూ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు ఖచ్చితంగా నూట పదిహేడు జీవోనైతే రద్దు రద్దు చేస్తారు అని అయితే తెలిపారండి. అదేవిధంగా ఈ ప్రక్రియ చేయడానికి కొంత సమయం అయితే పడుతుందని తెలిపారు. అంతలోపు విద్యార్థులకి, ఉపాధ్యాయులకి కొరత లేకుండా పని సర్దుబాటు చేస్తామని అయితే తెలపడం జరిగిందండి. ఇక రెండవది, పని సర్దుబాటు ప్రక్రియను ఆయా యాజమాన్యాల పరిధిలోనే మొదట చేపడతామని, తర్వాత మాత్రమే ఇతర యాజమాన్యాల పరిధిలోకి అయితే పాఠశాలలోకి సర్దుబాటు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక మూడవది, పురపాలక పరిధిలోని పాఠశాలలో పని సర్దుబాటు అనంతరం పదోన్నతులు, బదిలీలు, అప్గ్రేడ్ చేపట్టాలని ఎస్టీయు పక్షాన కోరటం జరిగిందండి. ఇక పని సర్దుబాటులో సీనియర్లకు బిల్డింగ్ అవకాశం అయితే ఇవ్వాలని కోరగా అంగీకరించారండి. ఇక సీనియారిటీ లెక్కించుటకు ర్యాంకును పరిగణలో తీసుకోవాలని కోరగా దానికి కూడా అంగీకరించడం అయితే జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా అంగవైకల్యం కలిగిన ఉపాధ్యాయులకి పని సర్దుబాటు ప్రక్రియ నుండి మినహాయింపు అంగీకరించారండి. ఇక ఏడవది, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిలోపు పదవీ విరమణ చేయు ఉపాధ్యాయులకి పని సర్దుబాటు నుండి మినహాయింపు అయితే అంగీకరించడం అయితే జరిగిందండి. ఇక పిఎస్ హెచ్ఎం పోస్టులను విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా కొనసాగించాలని కోరగా పరిశీలిస్తామని అయితే చెప్పారు. ఇక ఆరు నుండి పది తరగతులు ఎనిమిది సెక్షన్లు దాటిన సందర్భంలో రెండవ హిందీ పిఎస్ పోస్టులను కేటాయించాలని కోరగా హిందీ పిఎస్కు సంబంధించి ఈ విధంగా సోషల్, ఇంగ్లీష్ తదితర పోస్టుల వర్క్ లోడును గమనించాలని డిమాండ్లను అమలు చేయడానికి ప్రయత్నిస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ముఖ్యంగా ప్రాథమికోన్నత పాఠశాలలో జీవో అరవై మేరకి పోస్టులు కేటాయించాలని, ప్రస్తుతం పనిచేస్తున్న ఉపాధ్యాయులకి కదల్చకుండా కొనసాగించాలని చెప్పి కోరగా తొంభై ఎనిమిది పైగా విద్యార్థులు ఉన్న పాఠశాలకు స్టాఫ్ పాటర్న్ పాటర్ను మేరకి పని సర్దుబాటు చేస్తామని, తొంభై ఎనిమిది లోపు విద్యార్థులు ఉన్న పాఠశాలకి కూడా న్యాయం జరిగేలా కనీసం ఐదు లేదా ఆరు పోస్టులు అయితే కేటాయిస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక అదేవిధంగా అవసరాన్ని బట్టి మాత్రమే మిగిలిన మిగిలిన అన్ని కూడా నిర్ణయించి సర్దుబాటు ప్రక్రియ చేయాలని కోరగా సుముఖత అయితే వ్యక్తం చేశారు. ఇక పన్నెండవది ముఖ్యంగా సెప్టెంబర్ లోపు పదవీ విరమణ చేయు ఉపాధ్యాయులకి ఉన్న పాఠశాలలో పని సర్దుబాటు నుండి మినహాయింపు ఇస్తామని, తర్వాత పదవీ విరమణ చేయు ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలలో అదనంగా ఉన్నటువంటి వారిని పని సర్దుబాటు చేస్తామని, అక్టోబర్ నుండి పదవీ విరమణ చేయు పాఠశాలలో ఆ రోజు పని సర్దుబాటు చేస్తామని అయితే వే అంటే పని సర్దుబాటు ద్వారా వేరే ఉపాధ్యాయుని నియమిస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ప్రాథమిక పాఠశాలలో పని సర్దుబాటు ఒకటి ఈస్టు ఇరవై ఆధారంగా నిర్వహించాలని కోరడం జరిగింది. ఇక అదేవిధంగా ముఖ్యంగా అండి అంటే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సెలవులో ఉన్నటువంటి ఉపాధ్యాయులు వివరాలు తీసుకొని అక్కడ పని సర్దుబాటు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక పదహైదవది ముఖ్యంగా సమాంతర మాధ్యమం ఉన్నటువంటి పాఠశాలలో తెలుగు, ఉర్దూ, సంస్కృతము తదితర భాషా పండితుల పోస్టులని కొనసాగిస్తామని, సాంకేతిక సమస్య వల్లనే ఆ పోస్టులు ఈ విధంగా సర్ప్లస్గా ఉన్నాయని అయితే గుర్తించబడ్డాయని, సాంకేతిక సమస్యలను సరిచేస్తామని అయితే చెప్పారండి. ఇక ప్లస్ టూ పాఠశాలలో సిబిఎస్ఈ పాఠశాలలో పని సర్దుబాటు నిలుపుదల చేయాలని కోరగా దానికి కూడా అంగీకరించడం అయితే జరిగింది. ఇక ఈ విద్యా సంవత్సరంలోనే ప్రారంభమైన ప్లస్ టూ తరగతులు గల పాఠశాలలో ఉపాధ్యాయులను నియమించాలని కోరటం అయితే జరిగిందండి. ఇక ముఖ్యంగా పని సర్దుబాటు ప్రక్రియ మొదటి మండల స్థాయిలో, తర్వాత అవసరమైన మేరకి డివిజన్ల స్థాయిలో జరుగుతుందని, ఒకవేళ జిల్లా స్థాయిలో సర్దుబాటు చేయవలసి వస్తే ఉపాధ్యాయుడు విల్లింగ్ ఉంటే మాత్రమే చేయటం జరుగుతుందండి. వీటితో పాటు చర్చించిన ఇతర అంశాలపై కూడా సమీక్షించుకొని ఒకటి రెండు రోజుల్లో ఈ విధంగా రివైజ్డ్ గైడ్ లైన్స్ అయితే విడుదల చేస్తామని అయితే చెప్పారండి. అయితే అందుకొరకు నాలుగు ఐదు రోజులు అంటే నాలుగు ఐదు రోజులు షెడ్యూల్ వాయిదా వేయటానికి అయితే అంగీకారం అయితే తెలిపారండి. మొత్తానికి ఏపీ ఉపాధ్యాయులకి పద్దెనిమిది శుభవార్తలు అయితే రావటం అయితే జరిగిందండి ప్రభుత్వం నుంచి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.